హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. Whitening serum అండి. మీ పిల్లలు హాస్టల్లో ఉంటారు కదా, ఆ వాటర్ ఉప్పు నీళ్ళు అయ్యి కలర్ చేంజ్ అవుతూ ఉంటారు. మా పాప కలర్ తగ్గింది అని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. ఒక్క వైటనింగ్ సిరం బాటిల్ ఉంటే చాలండి వాళ్ళ వెంట. నైట్ 3-4 డ్రాప్స్ చాలు మీకు. నెక్కి ఫేస్కి అలా అప్లై చేసుకుని వదిలేసి మార్నింగ్ వాష్ చేసుకుంటే చాలండి. అలా ప్రతిరోజు నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ వాష్ చేసుకోవటమేనండి. ఒక్క బాటిల్ వాడితే చాలు. ప్రతి ఒక్కరూ ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, ఒక బాటిల్ తీసుకొని ఫస్ట్ ట్రైల్ వేయండి అందరూ. మీ అందరికీ కూడా మీ స్కిన్ అనేది తెల్లగా మెరిసిపోతూ నలుపు అనేది లేకుండా మంగుతో సహా విరిగిపోతుందండి. ఎలాంటి నల్లటి నలుపైనా సరే శుభ్రంగా తుడుచుకొని పోతుందన్నమాట. చక్కగా బొగ్గల మీద నల్ల మచ్చలు ఉన్నా కూడా ఈ వైటనింగ్ సీరం అప్లై చేసి కొంచెం మసాజ్ లాగా చేసి వదిలేసేయండి. ఎక్కడ మచ్చలు ఉన్నా కూడా శుభ్రంగా పోతాయండి. ఒక్క మచ్చ కూడా ఉండదు. ఫేస్ అంతా క్లీన్ అయిపోతుంది. క్లీన్ అయిపోయిన తర్వాత మీకు మొటిమలు లాంటివి కూడా రాకుండా చేస్తుందన్నమాట. ఈ వైటనింగ్ సీరం అనేది ఎలాంటి కెమికల్స్ లేకుండా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చండి. అలాగే మాకు పడుతుందో లేదో అని చాలామంది అనుకోవచ్చండి. ఏం లేదండి, ఇది అందరికీ పడుతుంది. కాకపోతే మీరు తీసుకొని కొద్దిగా ప్యాచ్ టెస్ట్ చేసుకోండి. ఒక 10 నిమిషాలు చేసుకొని చూసుకున్న తర్వాత మీరు ఫేస్కి అప్లై చేసుకోండి. మీరు ఫేస్కి అప్లై చేసుకుంటారు కాబట్టి చెవి ఉంటుంది కదా, చెవికి వెనక వైపున కొద్దిగా ప్యాచ్ టెస్ట్ చేసుకొని చూసుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లమ్ రాదు. ఒకవేళ ఏదైనా 100లో ఒకరికి డౌట్ ఉంటే అలా చేసుకుంటే తప్పు లేదండి. ప్యాచ్ టెస్ట్ చేసుకొని పెట్టుకోండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఆడ మగ తారతమ్యం లేకుండా అందరు కూడా వాడుకోవచ్చండి. ఈ వైటనింగ్ సీరం కావాలి అనుకునే వాళ్ళు మీకు రేటు కూడా రీజనబుల్గా ఉంటుందండి. ఇది మీకు 4 మంత్స్ వస్తుంది ఒక్క బాటిల్ తీసుకుంటే కనుక. ప్రతి ఒక్కరూ మేము తెల్లగా లేము అని బాధపడే ప్రతి ఒక్కరు కూడా ఒక్క బాటిల్ వాడుకోండి చాలండి. కెమికల్ లేదు కాబట్టి ఒక బాటిల్ వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలేమో అనుకుంటారేమో, అలా అవసరం లేదండి. ఒక బాటిల్ వాడుకుంటే సరిపోతుంది మీకు. చూసారు కదండి వైటనింగ్ సీరం గురించి ఎలా చెప్పాను. మీరు తెల్లటి తెలుపు రావాలంటే అందరు వాడుకోండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.